కార్తీక పురాణం అధ్యాయం ఇరవై మూడు. శ్రీరంగ క్షేత్రాన పురంజయుడు ముక్తిని పొందుట. అగస్త్యుడు మరలా అత్రిమహర్షిని గాంచి, ఓ మునిపుంగవా, విజయమందిన పురంజయుడు ఏం చేశావో వివరమని అడిగితే ఇలా చెప్తున్నారు అత్రిముని. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావాన సమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకంగా తన రాజ్యాన్ని ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వల్ల గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్ష తత్పరుడు, నిత్యాన్నదాత, భక్తప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్త అయి ఉన్నాడు. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపజేశాడు. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవా దురంధరుడై కార్తీక వ్రత ప్రభావాన్ని కోటికి పడగెత్తి అరిషడ్వర్గాలను కూడా జయించిన వాడయ్యాడు. ఇన్ని ఏలా అప్పు అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషుల్లో ఉత్తముడై రాణిస్తున్నాడు. అయినను తనకి తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధంగా శ్రీహరిని పూజిస్తే కృతార్థుడుగునా అని విచారించుచుండగా ఒకనొక నాడు అశరీరవాణి పురంజయ కావేరీ తీరాన శ్రీరంగ క్షేత్రం ఉంది, దాన్ని రెండో వైకుంఠమని పిలుస్తారు. నీవక్కడికే శ్రీరంగనాథ స్వామిని అర్చించు, నీవి సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తిని పొందుతావని పలికింది. అంతటా పురంజయుడు ఆ శరీరవాణి వాక్యాలు విని రాజ్య భారాన్ని మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యాన ఉన్న పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఆయా దేవతల్ని సేవిస్తూ పుణ్యనదుల్లో స్నానం చేస్తూ అక్కడ కావేరీ నది రెండు పాయలే ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయంపై శేషశయ్యపై పవళించున్న శ్రీరంగనాథుడి గాంచి పరవశముంది చేతులు జోడించి దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష హృషికేశ ద్రౌపది మానసంరక్షక ధీరజన భక్తపోష ప్రహ్లాద వరద గరుడ ధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రాన్ని పఠించి కార్తీక మాసమంతా శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారంగా అయోధ్యకు బయలుదేరాడు. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షంలో కార్తీక మాసంలో చేసిన వ్రతాల మహిమ వల్ల అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో ఉన్నారు. అయోధ్య నగరం దృఢతర కారణములు కలిగి, తోరణ యంత్ర ద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాదులచే చతురంగ సైన్య సంయుతమై ప్రకాశిస్తోంది. అయోధ్యానగరమందలి వీరులు యుద్ధనేర్పరులై, రాజనీతి గలవారై, వైరిగర్భ నిర్భదుకులై, నిరంతరము విజయశీలురై అప్రమత్తులై ఉన్నారు. ఆ నగరమందలి అంగనామణులు హంసనా జా గజగామినుల పద్మపత్రాయతలోచనులు అయి విపుల సోణీత్వము, వికా విశాల కటిత్వము, సూక్ష్మజ్యత్వము, సింహకుచపినత్వము కలిగి రూపవతులై, శీలవతులై, గుణవతులై ఖ్యాతిని పొందారు. ఇరవై మూడవ అధ్యాయం సమాప్తము.